ఓకే మేడం, నేను పడతాను. ఓకే.
మొన్నటి రోజున మాజీ మంత్రివర్యులు మేము JANASENA పార్టీలో జాయిన్ అయినందుకు ఆయన మమ్మల్ని విమర్శించి కక్కిన కూటికి ఆశపడ్డారు అని విమర్శించడం జరిగింది. మీరు గతంలో రాజశేఖర రెడ్డి చనిపోయి జగన్మోహన్ రెడ్డి గారు ఆపదలో ఉన్నప్పుడు ఎవరు కక్కితే ఏ పార్టీలోకి వెళ్ళారు? మేము పార్టీ మారడానికి ఆదర్శం మీరే. మేము అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోస్తానే ఉన్నాం. ఏ రోజైనా మా గ్రామాల్లో అభివృద్ధి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఆ రోజు నుంచి 2024 వరకు కూడా ఆ జెండా మోస్తానే ఉన్నాం. కానీ ఎక్కడ మీరు మమ్మల్ని గుర్తించలేదు. మీరు మమ్మల్ని గెలిపించారంటున్నారు. ఏ విధంగా గెలిపించారు? ఆర్థికంగా సహాయం చేసి గెలిపించారా? ఓటర్ల మధ్యలో ఉండి గెలిపించారా? ఏ విధంగా గెలిపించారో మీరే సమాధానం చెప్పాలి. మేము ప్రతి క్షణం అనుక్షణం ఓటర్ల మధ్యలో ఉండి వాళ్ళ బాధలు సాధలు తెలుసుకుని వాళ్ళకు అనుగుణంగా మా ఇంట్లో డబ్బులు తీసుకెళ్ళి ఓటర్లకు సహాయం చేసి అత్యధిక మెజారిటీతో గెలిచాం. కానీ వాళ్ళకి ఏ కోసాన ఈ 4 సంవత్సరాల కాలంలో సహాయం చేయలేకపోయాం.